ఇది రామచంద్ర రెడ్డి ఫైజాబాద్. నాకు ఇక్కడ ఫోటో
అన్నిటికీ సరిపోతాయా?
అయితే నేను ఒకసారి ఏమనుకున్నా సార్, స్టార్టింగ్ ఇది ఎడ్జులూజన్ ఒకటే, ఇది సూపర్ నేపియర్ సార్, ఇది తైవాన్ సూపర్ నేపియర్, ఇది ఒకటే వేస్తే సరిపోతుందని అనుకున్నా.
హ్మ్.
కాకపోతే మన వెటర్నరీ సారు తర్వాత మన సారు గారు అడ్వైస్ ఇచ్చారు, మిగతా డిఫరెంట్ డిఫరెంట్ వేయాలి అని చెప్పేసి.
హ్మ్.
ఎడ్యుకేషన్ ఉన్నాయా?
హ్మ్.
ఎడ్జులూషన్ తర్వాత ఇంకోటి అదేంది మనకి
ఎందుకు శాంక్షన్ అయింది?
ఇంకా వెరిఫికేషన్ రాలేదు సార్. మొన్ననే మొన్ననే ఆన్లైన్లో వచ్చినాయి సార్. ఇక్కడ ఏం లేకుండా సార్, మొత్తం స్టేట్ వాళ్ళే చూసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు డిస్టిక్ అప్ప చెప్పారు సార్.
హ్మ్.
ఈ వన్ మంత్ క్రితం కొంతమందికి లీజు సార్ సార్ దీంట్లో ప్రోటీన్ తర్వాత వేరే ఉంటాయి కానీ చేసేసి దాంట్లో చేస్తే మంచి.
హ్మ్.
తర్వాత తీసేసాము.
హ్మ్.
అయితే ఒక ప్రాజెక్ట్ ఇది వచ్చింది అని చెప్పేసి అవకాశం ఉంది అని చెప్పేసి ఇట్లా ఎడ్జులూసన్ ఒక ఫోర్ ఏకర్స్ బయట మనకు రోడ్ మీద ల్యాండ్ ఉంటుంది సార్.
హ్మ్.
ఎడ్జులూసన్ తర్వాత సూపర్ నేపియర్ గ్రాస్ వేసాను సార్, వేస్తున్నాను సార్.
ఓకే. హ్మ్.
ఇది సీడ్ కోసమే పెట్టుకున్నాను సార్. ఇది ఇది శాంక్షన్ అయిపోయిన తర్వాత ఈ సీడ్ తీసుకెళ్ళి అక్కడ గ్రోత్ చేసేసి టూ త్రీ మంత్స్లో అది గ్రోయింగ్కి వస్తుంది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
మొత్తం ఇది breeding purpose sir shed.
హుహు.
Five hundred plus four twenty five ram sir.
హ్మ్. ఎంతయింది షెడ్ కాస్ట్?
ఇది ఇది five thousand five hundred S F T sir.
హ్మ్.
ఇది మొత్తం ఇప్పుడు ఇది మన కార్డు ఇప్పుడు మన ఫోటోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఎల్లుండి మీటింగ్ ఉంది సార్ సీతాఫలంలో. అది అయిపోయిన తర్వాత మనకి disbursement twenty five lakhs disbursement అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.